రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అనంతపూర్ జిల్లాలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ పేరుతో నిర్వహించినటువంటి కార్యక్రమానికి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అభినందన తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పుడూ జరగనటువంటి విధంగా ఒక కరువు జిల్లాలో, అనంతపూర్ జిల్లాలో కరువు కాటకాలకు నిలయమైనటువంటి ఇక్కడ ప్రజాప్రతినిధులు అంటే ఇలా ఉంటారు అని చెప్పి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని తీసుకొచ్చినటువంటి నాయక గణానికి ఈ కరువును చూసేటువంటి అవకాశం కలిగింది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు డబ్బా కొట్టుకోవడం, రాష్ట్ర ప్రజలు వారు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల ఏమాత్రం ఈరోజు నిరుద్యోగ యువత కొట్టుమిట్టాడుతూ ఉంది. వ్యవసాయ రంగం మొన్న జరిగిన సభకు కూతవేట దూరంలో ఉన్నటువంటి టమోటా మండి రైతులు అదే మార్కెట్కి తీసుకొచ్చినటువంటి లోళ్ళ టమోటాని రోడ్ల మీద పడవేశారు. ఇంకా ఒక కూతవేట దూరంలో జనసేన నాయకులు విడిది చేసినటువంటి దారిలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో చీనీ రైతులు అరటి ధర లేక బొప్పాయి రైతులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కోడూరులో తమ వాహనాలను కూడా తగలబెట్టుకునేటువంటి పరిస్థితి. అంటే ఇన్ని సంక్షోభాలు రైతాంగం ఎదుర్కొంటూ ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక విలవిల్లాడుతూ ఉన్నారు. కేవలం ప్రజలకు ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని పంపడం అనేటువంటిది, పంపిణీ చేయడం అనేటువంటిది మీ ఘనకార్యంగా చెప్పుకోవడం అంటే రాష్ట్రంలో దరిద్రాన్ని పెంచి పోషించడానికి, దరిద్రానికి కేర్ ఆఫ్ అడ్రస్గా రాష్ట్రాన్ని తయారు చేయడానికి నలభై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి, డెబ్బై ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ కీర్తిని గడిస్తాడా? లేదు, డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పేదరిక నిర్మూలన కోసం మేము కట్టుబడ్డాం. ప్రజల్ని ఈరోజు మద్యపానం నుంచి మీ పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు తీసుకున్నటువంటి అతి గొప్ప ఆలోచన, పేదల పట్ల ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి, మద్యపాన నిషేధాన్ని అమలు చేసి రాష్ట్ర చరిత్రలోనే పరిపాలనను ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప సంస్కర్త నందమూరి తారక రామారావు వారసునిగా ఈరోజు ఆయన ఆత్మ క్షోభించే విధంగా గ్రామానికి వంద బెల్ట్ షాపుల్ని, లక్షలాది మంది ప్రజల ఆరోగ్యాల్ని కేవలం నీ పార్టీ దళారులు స్పిరిట్ నమ్మి కోట్ల రూపాయలు ప్రజల ఆర్థిక వ్యవస్థను కుప్పకూలు చేసేటువంటి వ్యవస్థను మీరు సూపర్ సిక్స్లో చేర్చారా? రైతుల నట్టేట మునుగుతున్నటువంటి రైతుల ఆర్థిక స్థితిగతులు, వారి ఆత్మహత్యల్ని సూపర్ సిక్స్లో చేర్చారా? విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేక కేవలం మీరు రాష్ట్రంలో పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలకి డిఎస్సి ఇచ్చి మెగా డిఎస్సి అని చెప్పి ఘనంగా చెప్తా ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు వేల రెండు వందల ప్రభుత్వ పాఠశాలను మూతవేసి దాదాపు పదమూడు వేల ఉపాధ్యాయ పోస్టులు రద్దు కావడానికి కారకులు మీరు కాదా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో ఐదు వేల రెండు వందల పాఠశాలలు మూతై దాదాపు పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులు రద్దు కావడానికి కారకుడు విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి కాదా? ఇద్దరి రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రాంతీయ పార్టీలు మీకేమో ఉద్యోగాలు మీకీ కావాలా, మీ కొడుక్కి కావాలా, మీ సామాజిక వర్గానికి కావాలా? జగన్మోహన్ రెడ్డికి ఆయన నమ్ముకున్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి, ఆయన అనుచర వర్గానికి, ఆయన దళారులకు కూడా అధికారం కావాలా, రాష్ట్ర సంపద కావాలా? ఈరోజు పేద మధ్యతరగతి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బలహీన వర్గాల పిల్లలు ఆర్థికంగా తమ రెక్కల కష్టాన్ని తమ పిల్లల మీద పెట్టుబడి పెట్టి చదివించి ఉన్నత ఉద్యోగాలు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయని ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా దాదాపు పద్దెనిమిది వేలకు పైబడి ఉపాధ్యాయ పోస్టులు రద్దు కావడానికి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరి పాలన కాదా? దాన్ని ఎందుకు మీరు సూపర్ సిక్స్లో చేర్చలేదు? ఇదే ఈరోజు రాష్ట్రంలో పద్దెనిమిది విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఆ పద్దెనిమిది విశ్వవిద్యాలయాల్లో ఎనభై ఐదు శాతం ఉపాధ్యాయ పోస్టులు అంటే టీచింగ్ ఫ్యాకల్టీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఐదు వేల రెండు వందల టీచింగ్ ప్యాకేజ్లు అంటే వాటిలో assistant professors, associate professors, professors, చదువు చెప్పేటువంటి అధ్యాపకులే విశ్వవిద్యాలయంలో లేకపోతే ఆ విశ్వవిద్యాలయాలు మనుగడ ఎలా సాధిస్తాయో అది మీకు అర్థం కావడం లేదా? దాన్ని ఎందుకు సూపర్ సిక్స్లో చేర్చడం లేదు? చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే దాదాపు ఈరోజు ఐదు లక్షలకు పైబడి డాక్టరేట్ పిహెచ్డీలు చేసి ఒక్కోరు పది లక్షలు పదిహేను లక్షలు ఖర్చు పెట్టుకొని ఆ డిగ్రీ పొందినటువంటి నిరుద్యోగులు యూనివర్సిటీ అధ్యాపక పోస్టులకి, డిగ్రీ అధ్యాపక పోస్టులకి అర్హత కలిగినటువంటి డాక్టరేట్ పొందినటువంటి ఐదు లక్షల మంది నిరుద్యోగుల్ని పదిహేను సంవత్సరాలుగా మీరు నియామకాలు చేపట్టగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కాలేజీల్లో అధ్యాపకుల్ని ఎందుకు రెగ్యులర్ పోస్టులు నియమించలేదో, దాన్ని ఎందుకు సూపర్ సిక్స్లో చేర్చలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. ఇంకా అదేవిధంగా ఈరోజు చూస్తే ప్రమాదాలకు గురై రోడ్డు ప్రమాదాలకి ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తే డాక్టర్లు ఉండరు, మందులు ఉండవు. మీకు ముఖ్యమంత్రి కార్యాలయానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక గ్రామం తురకలాపట్నము, తురకలాపురము విషజ్వరాలు వచ్చి విష జలాలతో కలుషితమై ఆ నీటిని తాగి రెండు వందల యాభై కుటుంబాల్లో దాదాపు యాభై పై మంది మరణాలు సంభవిస్తే ఆ గ్రామాన్ని ప్రక్షాళన చేయడము, లేదా ఇక్కడ మీరు సభకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు వెచ్చించారు. అదే డబ్బు అక్కడ ఖర్చు పెట్టి ఆ గ్రామాన్ని షిఫ్ట్ చేసి వారికి మంచినీటి వసతి, శాశ్వత గృహ నిర్మాణం ఏర్పాటు చేసింటే ఇలా రాష్ట్రంలో అనారోగ్యాలతోనూ మీ తప్పిదాలతోనూ మీ నిర్ణయాలతో విలవిలలాడుతూ ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలోనూ సారా సగటున ఇరవై నుంచి ముప్పై మంది మందులు లేక, డాక్టర్లు లేక, వైద్య సేవలు అందక చనిపోతూ ఉంటే అది మీ దృష్టికి రాలేదా? దాన్ని ఎందుకు సూపర్ సిక్స్లో చేర్చలేదు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే రాష్ట్రం అంతా కూడా విలవిల్లాడుతుంది మీ పాలనలో. ఒకవైపు వేల కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని, ప్రజల భూముల్ని మీ సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఆయన సామాజిక వర్గాన్ని ఆర్థికంగా పెంపొందించేటువంటి భూదాన ప్రక్రియ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే చౌదరి సామాజిక వర్గం ఉన్నటువంటి కార్పొరేట్ గద్దలు ఎక్కడి నుంచి వస్తాయో రాష్ట్రాన్ని మొత్తం భూములను కూడా ఎత్తుకొని పోతున్నారు. అయ్యా, మీరు ప్రపంచ స్థాయి న్యాయ విద్య అన్నారు. ఎస్కే యూనివర్సిటీలో ప్రపంచ స్థాయి న్యాయ విద్య లేదా? ఎందుకు అక్కడ విశ్వవిద్యాలయాన్ని మూత ఏడిసే కుట్ర చేస్తున్నారో చెప్పండి. అదేవిధంగా రకరకాల మీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి వందల వేల ఎకరాల భూముల్ని, లక్షల కోట్లు విలువైనటువంటి సంపదని దొడ్డిదారిన తరలిస్తున్నారు. మీ పద్నాలుగు పన్నెండు సంవత్సరాల పాలనలో ఒక దళితునికి కానీ, ఒక గిరిజనికి కానీ, ఒక మైనార్టీకి కానీ, ఒక బలహీన వర్గాలకు కానీ, లేదా ఆర్థికంగా పేదలు ఉన్నటువంటి అగ్రకులాలకు కానీ ఒక రెండు ఎకరాల భూమిని ఎక్కడైనా పంచినటువంటి పాపానికి మీరు ఒడిగట్టారా? వారు భూముల్ని లాక్కొని సెజ్జుల పేరుతోనూ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి గద్దల్లా మీరు దళార్లుగా, ఒక ముఖ్యమంత్రి దళారి పాత్ర పోషిస్తే, ఒక ముఖ్యమంత్రి బ్రోకర్ పాత్ర పోషిస్తే రాష్ట్ర ప్రజలకి దిక్కెవరు అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలు, దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, గిరిజనులు విలవిలలాడుతున్నారు. ఈ పాపం మీది కాదా? దాన్ని ఎందుకు సూపర్ సిక్స్లో చేర్చలేదు అని చెప్పి ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఉన్నాయి. మీరు సూపర్ సిక్స్ నవరత్నాల పేరుతో రాష్ట్రాన్ని నట్టేట ముంచారు. మీరు మాత్రం ఈరోజు దేశంలోనే అత్యంత శ్రీమంతుడైనటువంటి ముఖ్యమంత్రి స్థానానికి తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు మీరెదిగారు. నారా లోకేష్ గారు ఐదు వందల యాభై రెండు కోట్ల ఆస్తిపరుడయ్యారు. నారా భువనేశ్వరి రెండు వేల కోట్ల ఆస్తిపరురాలైంది. నారా బ్రాహ్మణి మూడు వేల కోట్లు, నారా దేవాన్సు ఐదు వందల యాభై కోట్లకు. ఈ విధంగా మీ సంపద పెరిగింది. కానీ రాష్ట్రంలో ఇప్పటికీ ఇరవై ఏడు శాతం నిరుద్యోగులు ఉన్నారు, తొంభై శాతం పేదరికంతో కొట్టుమిట్టాడుతున్నారు. At the same time Jaganmohan Reddy ఆస్తులు కూడా ఈరోజు లక్షల కోట్ల సంపదని పెంచుకొని మీ ఇద్దరి దోపిడీ దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల కోట్ల దోపిడీ చంద్రబాబు నాయుడు కుటుంబం, జగన్మోహన్ రెడ్డి కుటుంబం రెండు సార్లు మీరు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తే ఇంత దోపిడీ చేశారంటే మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అనర్హులు అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి హెచ్చరిస్తూ ఉంది.